హలో, సాధారణంగా జనాభా లెక్కల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు కానీ, అలాగే పెళ్లి సంబంధాల విషయాలు వచ్చినప్పుడు కానీ భారత్లో ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారు, ఆడపిల్లలు పుట్టే సంఖ్య బాగా తగ్గిపోతోందంటూ, ఆడపిల్లలు లేరు అంటూ కులాల వారీగా మతాల వారీగా లెక్కలు వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రస్తుతానికి ఆడపిల్లల సంఖ్య నిజంగానే చాలా తగ్గిపోతుంది. కానీ ఇప్పుడు నేను చెప్పే వార్త మీరు వింటే చూస్తే ఈ విషయాన్ని తప్పంటారేమో. ఎందుకంటే అసలు మామూలుగా చూస్తే ఆడ మగ కలిస్తేనే కదా సృష్టి, మరి మగవాళ్ళ ఆనవాళ్ళే లేకుండా పోతే? ఎస్, ఇదే ఇప్పుడు సెన్సేషన్ అవుతోంది వార్త. పురుష జాతి పూర్తిగా అంతరించిపోతే వై క్రోమోజోమ్కి సంబంధించినటువంటి ఒక సర్వే, ఒక అధ్యయనం ఇలాంటి భయాలనే పుట్టిస్తోంది. అసలు మగవాళ్ళలో ఈ why chromosome తగ్గిపోవడానికి కారణం ఏంటి? మనిషిలో XY క్రోమోజోమ్లు అనేవి ఆడ మగ అనే లింగ నిర్ధారణకు మూలమని మనకు తెలుసు. ప్రధానంగా పురుషుల్లో ఉండే why chromosome మగబిడ్డ జననానికి ప్రధాన కారణం అవుతుంది, అది మనకు తెలుసు. అయితే ఈ వై క్రోమోజోమ్కి సంబంధించి షాకింగ్ అధ్యయనం ఒకటి వెలుగులోకి వచ్చింది. వరల్డ్ మొత్తం డెవలప్ అవుతున్న కొద్దీ కూడా మానవుల్లో రెండు క్రోమోజోముల్లో ఒకటైనటువంటి why chromosome క్రమంగా అంతర్ధానం అవుతోందని శాస్త్రవేత్తలు గుర్తించారు. మగవాళ్ళలో ఆ why chromosome ఉండదని, మగపిల్లలు పుట్టే అవకాశం పోయి మగజాతి అంతరిస్తుందని అంచనా వేస్తున్నారు. జీవ పరిణామ క్రమంలో why chromosome క్రమంగా చిక్కిపోతూ వస్తోందట. అలా గడిచిన 30 కోట్లేళ్లుగా అది ఏకంగా 95% పైగా కృషించిపోయినట్లు సైంటిస్టులు చెబుతున్నారు. ఈ ధోరణి ఇలానే కొనసాగితే మగవారి పుట్టుకు కారణమయ్యే వై క్రోమోజోమ్ను భవిష్యత్తులో పూర్తిగా మర్చిపోవాల్సిందే అని వాళ్ళు హెచ్చరిస్తున్నారు. ఆధునిక జీవన శైలితో హార్మోన్ల సమతుల్యత దెబ్బతినడమే దీనికి ప్రధాన కారణమని కూడా వైద్యులు చెబుతున్నారు. ముఖ్యంగా స్మోకింగ్, అలాగే మద్యపానం, ఊబకాయం, శరీరం బరువు పెరగడం, ఇవన్నీ కూడా డ్రగ్స్ ఉపయోగించడం, ఇవన్నీ కూడా ఒత్తిడి, ఆందోళన పెరగడం, ఇవన్నీ స్పెర్మ్ కౌంట్ తగ్గడానికి దారితీస్తున్నాయట. రేడియేషన్ ప్రభావంతో కూడా why chromosome తగ్గిపోతోందని వైద్యులు చెబుతున్నారు. నిత్యం ఉపయోగించే ఎలక్ట్రానిక్ డివైజ్ల ప్రభావంతో స్పెర్మ్ కౌంట్ తగ్గిపోతోందని హెచ్చరిస్తున్నారు. సో why క్రోమోజోమ్లో 1438 జన్యువులు ఉంటాయి. కానీ కాలక్రమేణా ఇప్పటికే వాటి సంఖ్య దారుణంగా పడిపోయింది. ప్రస్తుతానికి 45 జన్యువులు మాత్రమే ఉన్నాయి. అలా ఆ 45 జన్యువులు పోవడానికి కొన్ని వేలేళ్ళు పడుతుంది. ఆ తర్వాత మానవ జాతిలో అంతా ఆడపిల్లలే ఉంటారేమో. ఇలా మగ క్రోమోజోములు తగ్గడం ఆందోళన కలిగిస్తున్నప్పటికీ కొత్త జన్యువులు కూడా పుట్టే అవకాశం కూడా ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనా ఈ అధ్యయనం మాత్రం ప్రస్తుతానికి సంచలనం రేపుతోంది. నెట్టింట వైరల్ అవుతోంది. ఈ న్యూస్ ట్రెండింగ్లో కూడా ఉంది.